Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. చాలామంది మనకి కమర్షియల్ ఫ్లాట్స్ అనేది అడుగుతున్నారు. ఇప్పుడు చూడవచ్చు మనం హైటెక్ సిటీ హైటెక్ కమాన్ ఏదైతే ఉందో ఈ జంక్షన్లో ఉన్నాం. మనకి ఇటు సైడ్ వెళ్తే శిల్పారం ఉంటుంది. ఇది కొండాపూర్ రోడ్డు, మీరు ఇక్కడ చూడవచ్చు. మనకి ఈ రోడ్డుకి మనకి కమర్షియల్ ఒకటి సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ అనేది ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. గమనించండి, చాలామంది అంటే కొన్ని కమర్షియల్ కానీ ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఫ్లాట్లు అనేవి చాలా ఇమీడియట్గానే పోతున్నాయి. కొన్ని మనం వీడియో పెట్టకముందే మనమే సేల్ అయిపోతున్నాయి. ఓకే, ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ముందే ప్లాన్ చేసుకొని అంటే విజిట్ చేయండి. విజిట్ చేసి ఇంకోటి దీంట్లో మే దీంట్లో ఏదైతే మనం రేటు మెన్షన్ చేస్తామో ఆ రేటుకి మీరు ఆ రేట్లో ఉంటేనే దీని గురించి అనేది ప్రాపర్టీ గురించి అనేది ఫోన్ చేయండి. మీ రిక్వైర్మెంట్ ఏది ఉన్నా కానీ మీ రిక్వైర్మెంట్ చెప్పడానికైతే మీరు ఫోన్ చేయొచ్చు. మీ రిక్వైర్మెంట్ చెప్పండి. మీ రిక్వైర్మెంట్లు ఏమేమి ఉన్నాయో, ఏమేమి కావాలో హాస్టల్లో కట్టుకోవడానికి కావచ్చు, లేదా హౌసెస్ రెసిడెన్షియల్ కానీ అన్నీ మనం మన దగ్గర ఉన్నాయి. కాకపోతే కొన్ని కొన్ని వీడియో తీయటం కూడా కుదరదు. మీరు ఇక్కడ చూడొచ్చు, బిజినెస్ స్క్వేర్ అని చెప్పేసి మనకి కమర్షియల్ బిల్డింగు, దీనికి బ్యాక్ సైడే మనకి ఫ్లాట్ అనేది లొకేట్ అయి ఉంటుంది. ఈ ఫ్లాట్ ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడొచ్చు, ఇది హైటెక్స్ కమాన్ అండి. ఓకే, మనకి క్యూసిటీ దగ్గర కూడా వన్ ట్వంటీ నుంచి one twenty, one sixty five, two seventy five, అలాగే టూ థౌజండ్ స్క్వేర్ యార్డ్ దాకా కూడా మనకు అక్కడ హాస్టల్ పర్పస్ కానీ రెసిడెన్షియల్ పర్పస్కి సపరేట్ సపరేట్గా మనకి ఫ్లాట్స్ అనేది ఉన్నాయి. అంటే ఓన్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్నాయి, అంటే అక్కడ హాస్టల్ కట్టలేరు, ఓన్లీ హౌస్ ఇండిపెండెంట్ హౌస్లు కట్టుకోవచ్చు. లేదు హాస్టల్కి కావాలన్న వాళ్ళకి అలా హాస్టల్కి కూడా ఉన్నాయి. ఓకే, మీకు వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం చూడవచ్చు, ఇది జయభేరి కమాన్ అనమాట. ఇది జయభేరి ఎలివేషన్ లేఅవుట్, జూబ్లీ ఎంక్లేవ్ అంటారు. ఈ జూబ్లీ ఎంక్లేవ్లోనే మనకి సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ అనేది ఫ్లాట్ ఉంది, కమర్షియల్ బిట్టు. ఇది చూడండి, మీకు కమాను లోపలికి ఎంటర్ అయ్యే కమాన్ ఇది. ఓకే, ఈ కమాన్లోకి ఎంటర్ అయితే ఇది మనకి ఇటు ఎక్కడున్న స్ట్రైట్ పెద్ద రోడ్డు చూడవచ్చు. ఎంత కమర్షియల్ అనమాట. మీకు అక్కడ చూసుకుంటే వరిటెక్స్ కార్పొరేట్ ఆఫీస్ కావచ్చు, హోటల్స్ కానీ, ఇది వచ్చేసి మనకి సాఫ్ట్వేర్ కంపెనీ. ఈ బిల్డింగ్ అంతా సాఫ్ట్వేర్ కంపెనీ. మనకి ఈ లేఅవుట్లో సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ అనేది సేల్కి వచ్చిందండి. గమనించండి, six hundred square yard commercial మన సేల్కి వచ్చింది. ఇప్పుడు మనమైతే ఏదైతే ఫ్లాట్ ఉందో ఆ ఫ్లాట్ అయితే చూపించట్లా. ఓకే, ఈ ఏరియా మీకు క్లారిటీగా చెప్తున్నాను, ఇక్కడే కమర్షియల్. దీనికి బడ్జెట్లు ఎవరు ఎందుకు చూపించట్లేదంటే కొంతమంది మీడియాటర్స్ కూడా ఆ ప్రాపర్టీ చూసి మమ్మల్ని ఫోన్ చేస్తున్నారు. మనం మీడియాటర్కి మనం ముందే చెప్పేస్తాం, మనం అలా చేయము అంటే డైరెక్ట్గా ఓనర్స్కే తప్పితే బయర్స్కే తప్పితే మీడియాటర్ చేయమని. వాళ్ళు దానిని ఎంక్వైరీ చేసి కొంచెం అక్కడ ప్రాబ్లమ్స్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే అది ఎవరిది ఏంది అనేది అంటం వల్ల అది కొంచెం మార్కెట్లోకి తే వీళ్ళ దగ్గర డీటెయిల్స్ లేకపోయినప్పుడు కూడా మార్కెట్లో తీసుకొస్తున్నారు దాన్ని. అలా కొన్ని ప్రాబ్లమ్స్ కూడా జరుగుతున్నాయి కాబట్టి అందువల్ల ఇప్పుడు మనం డైరెక్ట్గా ఫ్లాట్ అనేది చూపించట్లా. ఈ ఏరియాలో ఎవరైతే సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో మనం కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే ఏదైతే ప్రైజ్ ఉందో ఆ ప్రైజ్కి విల్లింగ్గా ఉండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేస్తే మీకు నేనే దగ్గరుండి ఫ్లాట్ చూపిస్తాను. ఓకే, మీకు దగ్గరుండి ఫ్లాట్ చూపిస్తా, డాక్యుమెంట్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. అన్నీ ప్రతిదీ మీకు ఏం కావాలో ప్రతిదీ మీకు నేను ప్రొవైడ్ చేస్తా. ఇంకా ఇన్ కేసు మీకు హాస్టల్కి కావచ్చు, రెసిడెన్షియల్ కానీ, ఏ పర్పస్ మీదైనా మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం కానీ లేదా ఉండటానికి చూస్తుంటే మీకు ఈ ప్రాపర్టీ కాకపోయినా వేరే ప్రాపర్టీ కోసం చూస్తున్నా కూడా కింద ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. ఒకవేళ నేను ఏదన్నా లిఫ్ట్ చేయకపోతే మీ పేరు పిన్ చేసి మీ రిక్వైర్మెంట్ అనేది పెట్టండి, నేనే మీకు రిటర్న్ కాల్ చేస్తాను. మీ రిక్వైర్మెంట్ చూసి మీకు డీటెయిల్స్ కూడా పంపించడం జరుగుతుంది. ఓకే, అర్థమైంది కదండి. ఈ జూబ్లీ ఎంక్లేవ్లో మనకి సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్ అనేది చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. మీ ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కానీ అప్రోచ్ అవ్వండి. ఇదే డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.